Hi friends, welcome to my channel. Kaushiki M R O ఆఫీస్కి వెళ్ళడం వైజయంతి, నిషి, కాచి, యువరాజ్ అందరూ చూసేస్తారు. ఇక ఇదేంటి పెద్దమ్మ, మన ఆస్తిని మనకు కాకుండా అందరికీ రాసిస్తుంది అక్క అని అంటూ ఉంటుంది కాచి. వాళ్ళు స్టెప్స్ దిగి కిందికి వస్తూ ఉంటారు. ఇక యువరాజ్తో, చూసావా మీ అక్క ఏం చేసిందో, ఏదో డాక్యుమెంట్స్ తీసుకురావడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుందంట అని నిషిక అనగానే, ఈసారి డాక్యుమెంట్స్ తీసుకొస్తే డైరెక్ట్గా మనల్ని సైన్ పెట్టేయమంటుందేమో అని కాచి అంటుండగా, అసలు డాక్యుమెంట్స్ తీసుకురావడానికి అక్క సేఫ్గా ఎంఆర్ఓ ఆఫీస్కి చేరాలి కదా అని యువరాజ్ అనేస్తాడు. అంటే ఏంట్రా కౌశికిని చంపేస్తావా అని వైజయంతి అరుస్తుంది గట్టిగా. చీచి, కేదార్ జగదాత్రి వాళ్ళ కోసం నా సొంత ఫ్యామిలీ మెంబర్ని నేనెందుకు చంపుకుంటాను, అక్కని నేనెందుకు చంపేస్తాను, చావు అంచుల దాకా తీసుకెళ్తాను అని అనేస్తాడు యువరాజ్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని వైజయంతి నిషిక ఒక్కసారి యువరాజ్ని అడగ్గా ఒక్కసారి జరిగింది చెప్తూ ఉంటాడు యువరాజ్. బాలరాజు అదే పరంధామయ్య గారి తమ్ముడు కార్ డ్రైవింగ్ చేయమని చెప్పాను, భయపెట్టేస్తాడు, చంపేస్తానని బెదిరిస్తాడు, కానీ చంపడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏం చేయబోతున్నావురా నువ్వు అసలు అని వైజయంతి అడుగుతుండగా, ఏం లేదు, ఇంకొకసారి డాక్యుమెంట్స్ అంటూ ఆస్తి పత్రాలు అంటూ కౌశికి అక్క కాలు బయట పెట్టకుండా చేస్తానంతే. The great business women కౌశికిని ఇంటి బయట కాలు పెట్టడానికి భయపడేలా చేస్తాను అని అంటూ ఉంటాడు యువరాజ్. మనసులో మాత్రం సారీ అక్క, నువ్వు మాటలు చెప్తే వినట్లేదు, అందుకే నీ రెక్కలని కట్ చేయాల్సి వస్తుంది, నిన్ను ఇంట్లో కూర్చోబెట్టేలా చేయాల్సి వస్తుంది అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అభి వాళ్ళ కస్టడీ నుండి తప్పించుకొని పారిపోవడంతో సాధు సార్ ఫైర్ అవుతూ ఉంటాడు జేడీకేడీల పైన. అసలు నాకు ఎలా చెప్పాలో మీకు అర్థం కావట్లేదు, అది హై రిస్కీ కేసు అని మీకు చెప్పాను, పైగా పెద్ద తలకాయలు ఉన్నాయి కూడా మీకు చెప్పాను, మీనన్ అటాక్ చేయబోతున్నాడని కూడా చెప్పాను. ఇన్ని చెప్పినా కూడా మీరు ఆ అభిని ఎలా వదిలిపెట్టారో నాకు అర్థం కావట్లేదు. త్రిపాఠి కానీ వేరే కస్టడీ నుండి కానీ అభి వెళ్ళిపోయాడు అంటే నాకు ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండేది కాదు, కానీ వాడు తప్పించుకుంది the great జేడీకేడీల దగ్గర నుంచి. అసలు జేడీకేడీ ఏదైనా కేస్ టేకప్ చేస్తే దాంట్లో ఫెయిల్యూర్ ఉండదన్నది నా నమ్మకం, నేను అలా ఫిక్స్ అయ్యాను. కానీ మీరు ఏం చేశారో ఈరోజు నాకు అర్థం కావట్లేదు, నాకు చాలా డిసప్పాయింట్మెంట్గా ఉంది అని సాధు జేడీకేడీలపై అరుస్తుండగా జేడీకేడీలు అవమానంగా తలదించుకుంటారు. సారీ సార్, మేము ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా ఇప్పుడు మా తప్పుని మేము కవర్ చేయలేకపోతాం అని జేడీ అంటుండగా కేడీ ఇలా అంటుంటాడు, అసలు మీనన్ అలా ఆ స్ట్రాటజీ యూజ్ చేస్తాడని మేము ఊహించలేదు సార్ అని కేడీ అంటుండగా, డైరెక్ట్గా మీననే యాక్షన్లోకి దిగిపోతాడని మేము కూడా అనుకోలేదు సార్ అని జేడీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు కానీ అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఈ కేసుకి మంగని చంపినందుకు, హీరోయిన్ని చంపినందుకు కేసుకి హోమ్ మినిస్టర్కి సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు సాధు. సార్ అదొక్కటే కాదు, హోమ్ మినిస్టర్ తలుచుకుంటే అసలు అవి వాల్యూస్ కావు, అభిని చిన్నగా కేసు నుండి తప్పించేయచ్చు. కానీ ఇక్కడ మీననే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడు అంటే హోమ్ మినిస్టర్ ఒక చిన్న మాటకి మీనన్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు? మీనన్ ఇటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ కాడు. అసలు హోమ్ మినిస్టర్కి మీనన్కి ఉన్న సంబంధం ఏంటి? చాలా ప్రశ్నలు మెదులుతున్నాయి సార్ అని అంటూ ఉంటాడు కేడి జేడి ఇద్దరు సాధుతో. అవును మీరనేది కూడా కరెక్టే అని అంటుండగా మాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వండి, మేము అభిని తీసుకొస్తాం అని కేడి అంటూ ఉండగా ఇంకా ఆ అభిని ప్రాణాలతో ఉంచుతానని మీరు అనుకుంటున్నారా అని అనేస్తాడు సాధు. ఖచ్చితంగా ఉంచుతా సార్, ఎందుకంటే ఆ అభి హోమ్ మినిస్టర్ బామ్మర్ది, చిన్న గీత కూడా పడనివ్వడు, కానీ అండర్ గ్రౌండ్కి పంపించేస్తారు అని జేడి అంటూ ఉండగా కేడి మేము అండర్ గ్రౌండ్ మొత్తం అలర్ట్ చేస్తాం సార్, మేము అభిని పట్టుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం అని అనేస్తాడు కేడి. ఓకే అని అంటూ మీకు ఇంకొక సిచ్యువేషన్ కూడా ఎదురయ్యేలా ఉంది, ఇంకొక ఛాలెంజ్ కేసు కూడా ఎదురయ్యేలా ఉంది అని అంటూ ఉంటాడు సాధు. చెప్పండి సార్ అనగా అక్కడ డిస్ప్లే పైన ఒక కోట, రాజ్ మహల్ కోట, తాజ్ మహల్ దాని పేరు, అది డిస్ప్లే అవుతూ ఉంటుంది. సార్ ఇది దయ్యాలున్నాయని ఫేమస్ అయిన కోట కదా, ఆత్రేయపురం కదా అని జేడి అడుగుతుండగా అవును, అక్కడ ఒకప్పుడు రాజకుటుంబీకులు ఉండేవారు, వాళ్ళు స్టేట్స్ వెళ్ళిపోయేసరికి అక్కడ ఖాళీగా ఉంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న ఆత్మ అందరినీ చంపేసిందని అక్కడున్న జనాలందరూ పారిపోయారు. అందులో ఆ ఊరిలో రెండు ఫేమస్, ఒకటి పురాతన ఆలయం, రెండోది ఈ మహల్ అని సాధు చెప్తుండగా ఏంటి సార్ అక్కడ హత్యలకి కారణమేంటో మేము కనుక్కోవాలా? ఓకే సార్ అని జేడి అడుగుతూ ఉంటుంది. ఓకే అది కరెక్టే, కానీ దానికి ఒక చిన్న చిక్కుముడి కూడా ఉంది అని అనేస్తాడు సాధు. దానికి పెళ్లి కాని పోలీస్ ఆఫీసర్స్నే పంపించాలంట అని సాధు అంటూ ఉండగా ఎందుకు సార్ అలా, పెళ్ళైన వాళ్ళు మరొకలా ఇన్వెస్టిగేషన్ చేస్తారా, పెళ్లి కాని వాళ్ళు ఒకలాగా ఇన్వెస్టిగేషన్ చేస్తారా అని జేడీకేడి అడుగుతుండగా అలా కాదు, అక్కడికి వెళ్ళిన ఏ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా తిరిగి రాలేదు. తనకు ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబం అనాథైపోతుందని పెళ్ళైన వాళ్ళని ఇన్వెస్టిగేషన్ పంపించడానికి ఐజీ ఒప్పుకోవట్లేదు అని అనగానే ఇది తప్పు సార్, పెళ్ళైనంత మాత్రాన మాకు ఈ కేసు ఇవ్వకపోవడం ఇది కరెక్ట్ కాదు అని జేడీకేడి అంటూ ఉండగా నేను ఒక సలహా ఇవ్వనా మీకు, టీంకి కానీ నాకు కానీ తప్ప మీకు పెళ్ళైన విషయం ఎవరికీ తెలియదు, కాబట్టి పెళ్ళి కాలేదని చెప్పి మీరు ఈ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళొచ్చు అని సాధు కూల్గా చెప్తూ ఉండగా ఓకే సార్ అని అనేస్తారు JDKD. అలా కాదు, ఒక్కసారి కనుక్కొని చెప్పండి, మీరు ఆలోచించుకోండి అని అంటుండగా మాకు డ్యూటీ ఫస్ట్ సార్, ఆ తర్వాతే నెక్స్ట్ లైఫ్ అని అనేస్తారు JDKD. ఓకే అని అనేస్తాడు సాధు. మరోవైపు కార్లో బాల్ బాలరాజుని చూసి కౌశికి షాక్ అవుతుంది. మామయ్య అని అంటూ పరంధామయ్యని పిలుస్తుంది కౌశికి. ప్లీజ్ ఆపండి కారు అని అరుస్తూ ఉంటుంది కౌశికి. ఇక ఒక వ్యక్తి ఎదురుగా వచ్చి కౌశికి కారుని ఆపడానికి ట్రై చేస్తుండగా ఆ బాలరాజు ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దేసి అతనికి దెబ్బ తగిలేలా చేస్తాడు. అతను రోడ్డుపై పడి తల కూడా పగలగొట్టుకుంటాడు. ఇక భయం భయంగా అరుస్తూ ఉంటుంది కౌశికి. మామయ్య ఎందుకు వచ్చారు అని అంటుండగా నీకు చెప్పాను కదా నిన్ను చంపడానికి వచ్చానని, నన్ను చంపి నా పిల్లాన్ని జైలుకు పంపించి నా కూతుర్ని కూడా జైలుకు పంపించి నా కొడుకుని అనాథని చేశావు, నిన్నెలా సుఖంగా వదలగలను అని అరుస్తూ ఉంటాడు బాలరాజు. ఇక కౌశికి అది కాదు మామయ్య, నేనేం చేయలేదు, మిమ్మల్ని నేను చంపలేదు, మీ కూతురే మిమ్మల్ని చంపింది, అత్తయ్య పైన కేసు పెట్టింది నేను కాదు అని కౌశికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వణుకుతూ ఉండగా అటు ఇటుగా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు ఆ బాలరాజు. ప్లీజ్ స్పీడ్ తగ్గించండి మామయ్య అని అరుస్తూ ఉంటుంది కౌశికి. లేదు నిన్ను తీసుకెళ్ళిపోతా అని ఎదురుగా వస్తున్న కార్ని చూసి వెకిలిగా నవ్వుతూ ఉంటాడు బాలరాజు. ఇక ప్లీజ్ మామయ్య కారు కాసేపు కీర్తి కోసమైనా ఆలోచించండి అని అరుస్తూ ఉంటుంది కౌశికి. ఇక బాలరాజు నా కుటుంబంతో నేను బ్రతకనప్పుడు నీ కుటుంబంతో నేనెలా బ్రతకనిస్తాను అని అరుస్తూ కార్ పక్కకి తిప్పేస్తాడు. ఇంతలో బాలరాజుకి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తాగుబోతోడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని వైజయంతి అరుస్తూ ఉండగా ఇక అందరూ అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో కౌశికి టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటుంది. ఎంఆర్ఓ సుధాకర్కి ఫోన్ చేసి కౌశికి గారు వస్తానన్నారు కానీ ఇంకా రాలేదు అని అనగా సుధాకర్ హాల్లోకి వచ్చి కౌశికి ఫోన్ కనిపించట్లేదట, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింది కానీ అక్కడికి చేరలేదంట అని అనగానే కాచి నోరు జారి ఇంకా చేరలేదా అక్క అని అనేస్తుంది. ఫోన్ కూడా కలవట్లేదా అని అనగానే అందరూ కోపంగా చూస్తారు కౌశికిని. ఇక అడిగిన కాచిని. ఇక అప్పుడే సుధాకర్ మొబైల్ రింగ్ అవుతుంది. కౌశికి నుండి కాల్ వస్తుంది. అమ్మా కౌశికి అని అంటుండగా ఏడుస్తూ వణుకుతున్న గొంతుతో కౌశికి మామయ్య నన్ను చంపాలని చూస్తున్నారు, నన్ను కాపాడండి బాబాయ్ అని అరుస్తూ ఉంటుంది కౌశికి. నేను వస్తున్నానమ్మా, నిన్ను కాపాడుతాను అని అంటుంటాడు సుధాకర్. పోలీస్ కేసు పెడతాను అని సుధాకర్ అంటుండగా ఏమని పెడతారు అని వైజయంతి, నిషి, యువరాజ్ ఒక్కసారి అరుస్తూ ఉంటారు. చనిపోయిన వ్యక్తి పైన కేసు పెడతారా? చనిపోయిన వ్యక్తి వచ్చి మీ బిడ్డని తీసుకెళ్లారని కేసు పెడితే ఎవరైనా ఊరుకుంటారా, నవ్వుతారా అని వెటకారంగా అంటూ ఉంటారు వైజయంతి, నిషి, యువరాజ్ సుధాకర్ని. సుధాకర్ కూడా భయపడుతూ ఉంటాడు. ఇక JDKD బైక్ పైన ఇంటికి వస్తూ ఉంటారు. ఇక కౌశికిని దాత్రి కేదార్లు కాపాడగలరా? కౌశికి పిచ్చిదని ముద్ర పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.